హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. So ఎవరైతే విజయవాడ సిటీ కార్పొరేషన్లో మెయిన్ బస్ స్టాండ్కి రైల్వే స్టేషన్కి దగ్గరలో కేవలం 53-55 లక్షల రూపాయలు ఈ బడ్జెట్లో ఒక అందమైన విశాలమైన 3 ఫ్లోర్ డూప్లెక్స్ హౌస్ కోసం చూస్తున్నారో వాళ్ళ కోసం ఈ ప్రాపర్టీ అండి. లో బడ్జెట్లో సేల్కి వచ్చిన అందమైన ఇల్లు, మనకి ఏరియా కూడా చాలా చాలా బాగుంటుంది. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలి, మా వీడియోస్ మీ వరకు రావాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి, వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంటుంది. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ హౌస్ అండి. ఇది రోడ్డు ఫేసింగ్ వెడల్పు 30 వెడల్పు 40 లోతు ఉండే 133 గజాల హౌస్ అనమాట. కింద డబుల్ బెడ్రూమ్ హౌస్ లాగా ఉంటుంది, పైన డూప్లెక్స్ హౌస్ అయితే వస్తుందండి. అంటే కింద గ్రౌండ్ ఫ్లోర్లో ఒక కిచెను, ఒక హాలు, ఒక బెడ్రూమ్, ఈ విధంగా రెండు పోర్షన్ లాగా ఉంటుంది. సో ఆ పైన వచ్చేసరికల్లా మనకి ఫస్ట్ ఫ్లోర్లో అంటే మనకి డూప్లెక్స్లో ఫస్ట్ ఫ్లోర్లో వచ్చేసరికల్లా ఒక కిచెను, ఒక హాలు, ఒక బెడ్రూము, డైనింగ్ స్పేస్ ఉంటుంది. పైకి వెళ్ళడానికి స్టెప్స్ ఉంటాయి. ఆ పై ఫ్లోర్లో హాలు, బెడ్రూమ్స్ అయితే వస్తాయండి. సో హౌస్ అయితే సుమారుగా 15 ఇయర్స్ ఓల్డ్ బిల్డింగ్ ఏనండి. ఇది దక్షిణం రోడ్ అండి. ఇది ఇంటి ముందు రోడ్డు 20 అడుగుల రోడ్డు అనమాట. ఇక్కడ ఆగ్నేయం నడక, తూర్పు గుమ్మాలు అయితే ఇచ్చారు. ఇక్కడ ఆగ్నేయంలో పైకి వెళ్ళడానికి మెట్లు ఇచ్చారు. ఇంటి చుట్టూ కూడా కాంపౌండ్ వాల్ అయితే వచ్చిందండి. కొలతల పరంగా బాగుంది కాబట్టి లోపల స్ట్రక్చర్ అంతా కూడా మనకి అంటే రూమ్స్ అన్ని కూడా చాలా బాగా వచ్చాయి. స్ట్రక్చర్ కూడా చాలా స్ట్రాంగ్గా ఉంది. ప్లాన్ అప్రూవల్ ఉంది, డాక్యుమెంట్స్ అన్నీ కూడా క్లియర్గా ఉన్నాయి కాబట్టి మీరు బ్యాంక్ లోన్ తీసుకొని కూడా ఈ ప్రాపర్టీని పర్చేస్ చేయవచ్చండి. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ ప్రకారంగా స్థలం రేటే దాదాపుగా 65 లక్షల రూపాయల పైనే వాల్యూ చేస్తుందండి. బిల్డింగ్ వాల్యుయేషన్ చూసుకుంటే కనుక కనీసం ఇలాంటి బిల్డింగ్ మనం కొత్తది కట్టాలంటే 50 లక్షల రూపాయల పైన అవుతుందండి. సో మనకి కనీసం రీసేల్ బిల్డింగ్ కాబట్టి 30 లక్షల రూపాయల పైన కౌంట్ చేసుకున్నా కూడా కోటి రూపాయలు వాల్యూ చేస్తుంది. సో బ్యాంక్ ఆక్షన్లో ఇప్పుడు మనకి 53,13,000 రూపాయల ఆర్పీ అంటే బ్యాంక్ ఆక్షన్ రిజర్వ్ ప్రైస్ అంటే ఇక్కడ నుంచి వేలంపాట స్టార్ట్ అవుతుంది. సో అది 54 కావచ్చు, 55 కావచ్చు, 60 కావచ్చు, 70 అయినా కావచ్చు అండి. సో ఆక్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళ ఇష్టాన్ని బట్టి ఇక్కడున్న మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యి ఈ ప్రాపర్టీ వాల్యూ అనేది ఆక్షన్లో ఇంక్రీజ్ అవుతూ ఉంటుంది. సో లక్ మీద డిపెండ్ అయి ఉంటుందన్నమాట పూర్తిగా. సో ఎవరో కూడా ఆక్షన్లోకి రాకపోతే మీకు తక్కువలో వచ్చే అవకాశం కూడా ఉంటుంది కాబట్టి తప్పకుండా ఒకసారి ఈ ప్రాపర్టీని చూడండి, మిస్ చేసుకోవద్దు. ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీ వివరాలు మరియు విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తామండి. సో ఈ ప్రాపర్టీ అనేది విజయవాడ మెయిన్ బస్ స్టాండ్కి రైల్వే స్టేషన్కి కేవలం 6 కిలోమీటర్ల దూరంలో ఉండే అజిత్ సింగ్ నగర్ ఏరియాలో అయితే సేల్కి వచ్చిందండి. 133 గజాల హౌస్, సౌత్ ఫేసింగ్ రోడ్ అనమాట. సో ఈ ప్రాపర్టీ అనేది మనకి 3 ఫ్లోర్ బిల్డింగ్ కాబట్టి వాల్యుయేషన్ పరంగా కూడా చాలా చాలా బాగుందండి. ప్లాన్ అప్రూవల్స్ అదేవిధంగా ఫిజికల్ పొజిషన్ కూడా ఉంది కాబట్టి ఈ ప్రాపర్టీని మీరు తీసుకునేటప్పుడే లోన్ కావాలన్నా కూడా తీసుకోవచ్చండి. సో ప్రాపర్టీ అనేది మీరు రిజిస్ట్రేషన్ చేయించిన వెంటనే ఆక్యుపై కూడా చేసుకోవచ్చండి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, హౌస్ అంతా కూడా చాలా చాలా బాగా చేయించారండి. చుట్టూ కూడా మనకి సేఫ్టీగా స్టెయిన్లెస్ స్టీల్ తోటి గ్రిల్స్ అయితే చేయించారు. చుట్టూ కూడా కాంపౌండ్ వాలు, వెంటిలేషన్ పరంగా కూడా చాలా బాగుంది. మనకి డోర్స్, విండోస్ అన్నీ కూడా టేక్ వుడ్ అయితే యూజ్ చేశారు. కింద ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్ ఫ్లోరింగు. అదేవిధంగా మనకి ఇక్కడ బాత్రూమ్స్లో వాటిలో కూడా టైల్స్ ఫినిషింగ్, ఇంటీరియర్ వర్క్ అంతా కూడా చాలా బాగుంది. గోడలన్నీ కూడా వాల్ కేర్ చేసుకుని కబోర్డ్స్ వర్క్ కూడా చేయించుందండి. బ్యాంక్ ఆక్షన్ కాబట్టి సీజ్ చేసేటప్పుడు ఇదంతా కూడా ఇలా యాస్టీజ్గా వదిలేశారు. ఇవన్నీ కూడా శుభ్రం చేయించుకోవాల్సి ఉంటుంది. సో కరెంట్ సర్వీస్ అనేది కనెక్షన్ కట్ చేశారు. అదేవిధంగా ట్యాక్స్ అనేది పెండింగ్ ఉంటే అది కూడా మనం క్లియర్ చేసుకోవాల్సి ఉంటుంది. సో మంచి ఆఫర్ సేల్ ప్రాపర్టీ అనమాట, ఎవరు కూడా మిస్ చేసుకోవద్దండి. ముఖ్యంగా విజయవాడ సిటీలో మాకు ఒక డూప్లెక్స్ హౌస్ కావాలి తక్కువ బడ్జెట్లో అనుకుంటే కనుక ఈ ప్రాపర్టీ బాగా యూజ్ అవుతుందండి. మీరుంటూ రెంట్కి ఇచ్చుకున్నా కూడా ఈజీగా 10,000 రూపాయలు రెంట్ అయితే వస్తుందండి. లేదు మొత్తంగా రెంట్కి ఇచ్చుకుంటే కనుక ఈజీగా 30,000 రూపాయల వరకు రెంట్ అయితే వస్తుందండి. ఇంటి ముందు రోడ్డు పెద్ద రోడ్డే కాబట్టి మీకు వెహికల్స్ అవి పార్క్ చేసుకోవడానికి లేదా ట్రాన్స్పోర్టేషన్ పరంగా వెహికల్స్ అవి రావడానికి కూడా కన్వీనియంట్గానే ఉంటుందండి. సో నచ్చితే కనుక తప్పకుండా చూసి తీసుకోవడానికి ట్రై చేయండి, మిస్ చేసుకోవద్దు. ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీ వివరాలు మరియు విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తామండి. అయితే దీనికి ఆక్షన్ గడువు చాలా తక్కువ ఉందండి, ఇంకొక 4 రోజులు మాత్రమే ఉంది. సో వెంటనే చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. సో మిగతా వివరాల కోసం తప్పకుండా మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి అప్డేట్స్ని మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి, వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంది. ఓకే అండి, thank you.